మేము జర్నీ చేస్తాం సార్. మమ్మల్ని స్టార్టింగ్ లోనే మా అధ్యక్షుడిని రాంబాబు గారిని మీరు అరెస్ట్ చేయడం జరిగింది. వస్తున్న క్రమంలో డెబ్బై మందిని బాధితుల తరపున సంఘీభావం ఇవ్వడానికి వచ్చిన డెబ్బై మందిని అరెస్ట్ చేశారు. మరి మేము నిరసన తెలపకుండా ఈ సమాజం ముందు మేము ఏ విధంగా ఈ హక్కుల్ని సాధించుకుంటాం? మరి నిజంగా మీకు మానవత్వం ఉంటే మీరే కదా, మేము చేసి పెట్టిన అన్యాయం జరిగింది కాబట్టి మేము స్పందించిన తక్షణమే శిక్షలు వేయించడం అని చూపెట్టలేకపోయారు కాబట్టి మేము ఈ కార్యక్రమానికి తీసుకున్నాం. మరి మళ్ళీ రేపు నల్గొండ జిల్లా వ్యాప్తంగా మీరు గనక చేయకపోతే నల్గొండ జిల్లా వ్యాప్తంగా మా బిడ్డ అక్కడ జ్యుడిషియరీ ఇక్కడ వచ్చింది కాబట్టి ఈ పరిధిలో పోలీసు యంత్రాంగాన్ని మేము వెంటబడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు దీన్ని తక్షణమే తీసుకొని పోలీసుకు ఉన్నతాధికారులకు ఆదేశాలు ఇచ్చి ఇక్కడ కమిషనర్ మరియు ఏసీబీ గారు ఇద్దరు సమన్వయంతో వెంటనే వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వచ్చినటువంటి మా అందరి ఇప్పటిదాకా మేము ఎండాలో ఉన్నాం సార్. మరి పోలీసు వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మేము ఎప్పుడు ధర్మ సమాజ్ పార్టీ అంటే సమాజం తరఫున ధర్మం కోసం నిలబడతాము, మీకు ఎప్పుడు స్నేహభావంగా ఉంటాం. మమ్మల్ని మీరు ఏ విధంగా మమ్మల్ని రక్షించుకోవాలి సార్. కొద్దిగా రెడ్డి నాయకులను చూసినా చూడకుండా మమ్మల్ని చూసుకోవాలి సార్, కడుపులో పెట్టుకొని. ఎందుకంటే వాళ్ళకు మాకు తేడా లేదా? మేము బక్కబల్చిన వెనుకబడ్డ కులాల నుంచి ఇప్పుడే చైతన్యమైతూ సమాజ మార్పు కోసం తిరుగుతున్నాం కదా. బీసీఎస్సీ ఎస్టీలు అంటే మీకు గౌరవం లేదా? మీకున్నటువంటి నియమావళి ప్రకారం అన్న మా మీద ఒక దృష్టితో ఉండాలని పోలీసు యంత్రాంగానికి ఇప్పటి వరకు సహకరించిన సీఐ గారులకు రెండు స్టేషన్ల పరిధిలో ఉన్న అధికారులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఇది తక్షణమే జరగాలని చెప్పి కోరుకుంటూ మరి మల్లేశ్వరి వారి ఆశయాన్ని గెలిపిద్దాం, గెలిపిద్దాం. మల్లేశ్వరి గారి ఆశయాన్ని, మల్లేశ్వరి గారి ఆశయాన్ని. కుక్కల జాన్ రెడ్డిని వెంటనే ఉరితీయాలి, ఉరితీయాలి. కుక్కల జాన్ రెడ్డిని వెంటనే ఉరితీయాలి. కుక్కల జాన్ రెడ్డిని వెంటనే వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. ధర్మ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి. ధర్మ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి. బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ వర్ధిల్లాలి. బీసీఎస్సీ ఎస్టీ నాయకత్వం.
ఇక్కడ మల్లీశ్వర్ గారికి మనందరం సంఘీభావం తెలుపుతూనే ఎంత బాధాకరం అంటే రాజ్యంలో ప్రతి మనిషికి ఏమైనా జరిగితే స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్లు మినిమం నైతిక ఎథిక్స్ అవి కనీసం ఇంతవరకు వెళ్ళి అక్కడ కూడా మందలించలేదు. సో ఈ సందర్భంగా అధికారులను కూడా మేము మందలిస్తా ఉన్నాం. ఖచ్చితంగా వెళ్ళి ఆ కుటుంబాన్ని మీరు వెళ్ళి న్యాయం చేస్తామని ఒక భరోసా ఇవ్వాలి. ఇంకొక విషయం, రోడ్డు మీద కుక్కలు విచ్చలు విడిగా పడతా ఉంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది? కుక్కలను పట్టుకొని పనులు పీకేసి ఆపరేషన్ చేస్తుంది. మరి ఇలాంటి వాళ్ళు కూడా ఏం చేయాలంటే ఇలాంటి కుక్కలను కూడా ఏది కట్ చేయాలి కట్ చేసి బంద్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా.
ఇలాంటి కుక్కలను కూడా అదే
కాబట్టి న్యాయం చేయాలి మల్లీశ్వరికి వెంటనే, న్యాయం చేయాలి మల్లీశ్వరికి వెంటనే.
హైదరాబాద్ హైదరాబాద్ మేడ్చల్ ఇన్ఛార్జ్ రాజ్ కమల్ని కూడా ఒక నిమిషం స్పందించాల్సిందిగా.
ఖబర్దార్ భారత రాజ్యాంగ వ్యతిరేక శక్తుల్లారా, ఖబర్దార్ భారత రాజ్యాంగ వ్యతిరేక శక్తుల్లారా,
ఒకటే నిమిషం అన్న, అయిపోయింది ప్లీజ్.
ధర్మ సమాజ్ పార్టీ మరియు
ఒక నాయకుడు ఒకటే ఒకటే నిమిషం, ఒకటే నిమిషం.
ధర్మ సమాజ్ పార్టీ మరియు బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ధర్మ సమాజ్ పార్టీ నాయకులకు మరియు బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ నాయకులకు అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగాన్ని తెలియజేస్తూ, మల్లేశ్వరి ఆత్మహత్య చేసుకోలేదు, ఇది ఖచ్చితంగా రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి హత్యగా మేము భావిస్తున్నామని తెలియజేస్తా ఉన్నాం.
ఈవెన్ ఇటే ఉందండి, ఇటు ముందు రామ్మ.
ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేసినటువంటి హత్యగా ధర్మ సమాజ్ పార్టీ కావచ్చు, బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ కావచ్చు, ఇది హత్యగా భావిస్తుంది.
అయిపోయింది అయిపోయింది అన్న. నేనా
ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పరచుకోవడానికి కారణం ఏంటంటే, పద్నాలుగు తారీఖు నాడు చనిపోయినటువంటి మల్లీశ్వరి కుటుంబాన్ని ఈ ఏసీపీ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే ఎంపీ కావచ్చు, జైవీర్ రెడ్డి కావచ్చు, ఇంకోరైనా రఘువీర్ రెడ్డి కావచ్చు, ఏ ఒక్కరు కూడా ప్రజాప్రతినిధులు కానీ ఆఫీసర్లు కానీ ప్రభుత్వాధికారులు కానీ ఒక్కరు కూడా కుటుంబాన్ని పరామర్శించిన దాఖలాలు లేవు.
అంటే ఇక మాట్లాడతా.
అసలు ఈ హత్య ఏ విధంగా జరిగింది, ఆత్మహత్య ఏ విధంగా జరిగిందని ఒక రికార్డు చేసిన చరిత్ర లేదు ఏసీపీ గారు. కాబట్టే దానికి నిరసనగానే మేము ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి తక్షణమే ఈ ప్రభుత్వం ఇది ఏదైతే ఏసీపీ గారి దృష్టికి వచ్చిందో వారు తక్షణమే వాళ్ళ గ్రామానికి వెళ్ళాలా, వాళ్ళ కుటుంబాన్ని మొత్తం వీడియో రికార్డ్ చేసుకోవాలా, అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలను కూడా వీడియో రికార్డ్ చేసుకోవాలి, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని రికార్డ్ చేసి ఈ కోర్టుకు సబ్మిట్ చేసి తక్షణమే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా నిందితునికి తగిన శిక్ష వేయాల్సిందిగా ఈ ధర్మ సమాజ్ పార్టీ మరియు బీసీఎస్సీ జేఎస్టీ కోరుతా ఉన్నది. ఒకవేళ ఇది చేయని ఎడల అత్యంత పెద్ద పిలుపుకు మేము ఇవ్వబోతున్నాం. భారీ పరిణామాలు జరిగే అవకాశం ఉంది. మీరు ఎవ్వరి ప్రలోభాల కొంగతో, నాకు తెలిసి జానారెడ్డి ప్రలోభం ఉంది, ఆయన ఒత్తిడి చేస్తుందన్న సమాచారం ఉన్నది, జైవీర్రెడ్డి ఒత్తిడి చేస్తుందన్న సమాచారం ఉంది, రఘువీరారెడ్డి ఒత్తిడి చేస్తున్నాడు సమా ఏ రెడ్డి రావుల ఒత్తిళ్లకు దయచేసి ఎవరు ప్రలోభానికి గురి కావద్దు. మీ అందరికీ పోలీస్ యంత్రాంగాన్ని కూడా ధర్మ సమాజ్ పార్టీ బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ అండగా ఉంటుంది. బాధితురాలికి న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆపేది లేదు. దీనికి అత్యంత స్థాయిలో మళ్లీ పోరాటానికి మేము పిలుపునివ్వబోతున్నాం. ఇప్పటి వరకు చెప్పినట్టు దుర్గాప్రసాద్ గారు చెప్పినట్టు నలభై ఎనిమిది గంటలలో దీనిపైన మాకు రిపోర్ట్ రాకుంటే తక్షణమే మేము దీన్ని రాష్ట్ర వ్యాప్త ప్రోగ్రాంకు మేము ఖచ్చితంగా దీన్ని తీసుకుంటామని తెలియజేస్తూ, దీనికి ఖచ్చితంగా మీరు అందరూ సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క సమావేశానికి జై భీమ్, జై భారత రాజ్యాంగం.
ముందస్తు ముందస్తు అరెస్టుకు గురైన మా నాయకుడు నల్గొండ జిల్లా ముప్పు తిప్పలు పెట్టిరంట సార్ పోలీసు వాళ్ళు. పాపం ఉదయం నుంచి తినలేదు ఈయనకు, చూసుకోండి మా వాళ్ళని.
తలారి రాంబాబుని ఒక్క మాటగా మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు నాగార్జున సాగర్ నియోజకవర్గంలో జరిగినటువంటి మల్లీశ్వరి హత్య హత్యకు సంబంధించినటువంటి కారకులైనటువంటి పన్నెండు మందిని మరి ఆ రోజు ఉదయం పద్నాలుగో తారీఖు నాడు ఉదయం ఉదయం పన్నెండు గంటల కానించి పదిహేనో తారీఖు నాడు పన్నెండు గంటల వరకు జడ్చర్ల హైవే పైన దిగ్బంధం చేసి అక్కడున్న పోలీస్ యంత్రాంగం అంతా ఆ సావుకు కారణమైనటువంటి పన్నెండు మంది పేర్లు రాసి అరెస్ట్ చేయాలని రాసి ఇస్తే ఇప్పటి వరకు ఈ ఏసీబీ గారు ఆ పేర్లను ఇంతవరకు తను తీసుకోలేదు, తీసుకున్న ఆ పేర్లను ఎంక్వైరీ చేయలేదు. కాబట్టి మాకు ఈ కేసు నుంచి ఏసీబీని ఈ కేసు నుంచి ఏసీబీకి తప్పించి మాకు ఈ కార్యక్రమం మొత్తాన్ని, ఈ కేసు మొత్తాన్ని సిపి గారే డీల్ చేయాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకు అనంటే ఏసీబీ గారు మీరు వారం పది రోజులు కావస్తున్నప్పటికీ అక్కడున్న రెడ్డి రావులకి అగ్రవర్ణ వ్యక్తులతో చేతులు కలిపి ఇప్పటి వరకు కూడా ఆ గ్రామానికి వచ్చి వారి తల్లిదండ్రుల్ని, ఆ గ్రామస్తుల్ని ఎవరిని కూడా ఇంతవరకు వాగ్మూలం తీసుకోలేదు అని అంటే నువ్వు ఏ రెడ్డి రావుకు అమ్ముడు పోయినవో ఏసీబీ ఖబర్దార్, నువ్వు ఈ కేసుని చేయడానికి అనర్హుడు అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కేసుని సిపి గారే చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు రెడ్డి రెడ్డికి ఒక రెడ్డికి చెయ్యకపోతే వచ్చి పరామర్శించుడు జానారెడ్డి, జైవీ రెడ్డి అని ఒక మహిళ, ఒక రెడ్డి బంధువుల చేతిలో ఒక మహిళ చచ్చిపోతే కూడా ఇంతవరకు ఆ గ్రామానికి రానటువంటి ఆ ఎమ్మెల్యే గాని, ఆర్డీఓ గాని, ఎంఆర్ఓ గాని, కలెక్టర్ గాని మరి ఈ కేసు నుంచి ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు ధర్మ సమాజ్ పార్టీ వీళ్ళకు అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అతి త్వరలో మా నాయకుడు కూడా ఆ గ్రామాన్ని సందర్శించి భారీ ఎత్తు పోరాటానికి పిలుపునిస్తున్నామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తర్వాత జేఏసీ నాయకుడు వినోద్ రాసాల యాదవ్, తర్వాత రెహమాన్ గారు, రాఘవేంద్ర ముదిరాజు గారు కూడా పూర్తి మద్దతు స్థాయిలో వచ్చారు. మేము కొద్ది మందినే పిలుచుకున్నాం సార్, అయిపోయింది సార్. ఒకటే మాట, ఒకటే మాట సార్,
ఈరోజు ఈరోజు ఇక్కడ ఎల్బీ నగర్ చౌరస్తాలో ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్యంగా ఉద్దేశము ఈ ఆధిపత్య రెడ్డి కుల వ్యవస్థలో, ఈ ప్రభుత్వ పాలనలో ఆత్మహత్యలు తప్ప మనకు అభివృద్ధి అనేది ఏది మిగలదు.
అయిపోయింది.
ఎందుకంటే ఈ రోజు మల్లీశ్వరి వారి ఒక ఆత్మహత్యలే కాదు, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటే, ఇక్కడ మూడు హత్యలు జరిగాయి. ఒకటి, మల్లీశ్వరిని గ్రామంలో పిలిచి అవమానించి స్నేహం చేసేటప్పుడు లేని కులము, సచ్చేటప్పుడు లేని కులము, కనీసం తనతో ప్రేమించే మాయమాటలు చెప్పేటప్పుడు లేని కులము, నీకు పెళ్లి విషయంలోనే ఒకే దగ్గర అడ్డుపడింది. అంటే నువ్వు హాస్పిటల్లో రోడ్డు మీద కుక్క సాగు చేస్తే ఆ సమయంలో ఇచ్చేది రక్తము, అక్కడ లేని కులము, నీకు మాయమాటలు చెప్పి ప్రేమించి అక్కడ నువ్వు కులం అడ్డు పెట్టుకొని చాలా దౌర్భాగ్యమైన వ్యవస్థకు చేర్చడం జరిగింది. అదే విధంగా ఇక్కడ మరొక హత్య ఏంటంటే ఎమ్మెల్యే ఒక హత్య చేసినట్టు, ఎంపీ మరొక హత్య చేసినట్టు. అది ఎట్లా అంటే ఏ విధంగా మల్లీశ్వరి మాయ మాటలు చెప్పి హత్య చేసిండో, ఆత్మహత్య చేసిండు. అదే విధంగా ఇక్కడ అదే ఎమ్మెల్యే కూడా ఈ తొంభై శాతం ప్రజల ఓట్లని మీకు న్యాయం చేస్తాను, ఆపదలో ఉన్నప్పుడు మీకు బాధిత వర్గాలకు న్యాయం చేస్తానని మనకు మాయ మాటలు చెప్పి గెలిపించి మనతోటి గెలిచి అదే విధంగా ఇప్పుడు పక్క సాటులో ఉంటున్న వాళ్ళొక హత్య చేసినట్టే, అదే అదే విధంగా ఎంపీ కూడా ఇప్పుడు మరొక మన తొంభై శాతం ప్రజల్ని హత్య చేస్తున్నట్టే. కాబట్టి మన రాజ్యం వచ్చే వరకు ఈ హత్యలు అనేటివి ఆగవు. కాబట్టి ఒకవైపు ఈ డిమాండ్స్ కానీ మేము పెడుతున్న డిమాండ్స్ ఖచ్చితంగా బాధిత వర్గాలకు న్యాయం చేసే వరకు ఇది కేవలం ఇక్కడ ఉన్న ఈ హైదరాబాదు సర్కిల్లో ఉన్న ఈ జనాభా మాత్రమే. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పిలుపునిస్తే ఏ ఇక్కడ ఉన్న బెటాలియన్ కాదు, పక్క రాష్ట్రాల నుంచి బెటాలియన్ తీసుకోవాల్సిన సందర్భం వస్తుంది. కాబట్టి పోలీసులు వాళ్ళు కూడా మాకు సహకరిస్తారని, ఎందుకంటే ఆత్మహత్య చేసుకునే వాళ్ళకి రక్షణగా ఉండేది పోలీస్ యంత్రాంగమే. ఇప్పుడు ఒక నీటిలో దుంకితే వాళ్ళకి రక్షించేది పోలీస్ యంత్రాంగమే. కానీ ఇక్కడ కూడా మాకు పోలీస్ వ్యవస్థ మీద ఒక నమ్మకం ఉండదు. ఎందుకంటే బాధిత వర్గానికి చివరి వరకు ఒక అండగా ఉంటుంది అనేది ఈ పోలీస్ వ్యవస్థ నమ్మకం ఉన్నది. ఆ నమ్మకాన్ని కోల్పోతారా, బాధిత వర్గం వైపు మీరు అండగా ఉంటారా తేల్చుకోవాలని కూడా ఈ బీసీఎస్సీ జేఏసీ తరఫున కూడా మీకు తెలియజేస్తున్నాము. కాబట్టి MEDIA యంత్రాంగం కూడా మూడో కన్నులాగా ఈ బాధిత వర్గాలని గురించి ఖచ్చితంగా కూడా మీరు ఈ సత్యాన్ని, ఈ దోపిడీని ఖచ్చితంగా అందరికీ తెలియజేయాలని డిమాండ్ చేస్తున్నాము. బీసీఎస్సీ జేఏసీ మరియు ధర్మ సమాజ్ పార్టీ ఎప్పటికీ ఈ చివరి వరకు న్యాయం జరిగే వరకు ఆగదు, ఆగిపోదు, ఖచ్చితంగా డిమాండ్ చేస్తూనే ఉంటుందని తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ.